నారాయణ గారిని ఆశీర్వదించే గెలిపించి ఉండవచ్చు, కానీ ఈ ఒక్కసారి ఆలోచన చేయండి.
పవర్లోకి వచ్చిన తర్వాత వాళ్ళని ప్రజల్ని మర్చిపోయి ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తామా, ఎవరిని జైల్లో పెడతామా, ఎవరి బిల్డింగ్లు పగలగొడతామా, ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఇది తప్పితే ప్రజా సమస్యలు, ప్రజల యొక్క బాధలు, ఆ బాధలను తీర్చడం ఎట్లా, వాళ్ళ అవసరాలు ఏంది అనే ఆలోచన ప్రభుత్వానికి లేదు. దాన్ని ఇప్పుడు ప్రజలు క్లియర్ కట్గా కంపేర్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన పనులని ఏదైతే ఇన్కంప్లీట్గా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయో అవి మీరు రావాలా పూర్తి చేయాలంటున్నారు. ఎక్కడికి పోయినా మీరు రావాలా పూర్తి చేయాలా, వెయిట్ చేస్తున్నాం సార్ మే పదమూడు కోసం, మే పదమూడు కోసం వెయిట్ చేస్తున్నాం వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు. అలా ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజా వ్యతిరేక పరిపాలన అయింది. ఇది కరెక్ట్ కాదు. ఏ ప్రభుత్వం మేము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసాం. బట్ ఏ పార్టీ అయినా ఎవరైనా ఎక్కడ కావాల్సిన రోడ్లు వేసాం. అది వైసీపీ వాళ్ళు ఉండే వీధా, లేదంటే టీడీపీ వాళ్ళు ఉండేదా, సిపిఎమ్మా, సిపిఐ, జన జనతా పార్టీయా, అది చూడలా. ఎక్కడ ప్రజలకు అవసరం అంటే అడేసాం. అంటే అటు వేసినప్పుడే కదా వాళ్ళు కన్వర్ట్ అవుతారు. అలా కాకుండా కేవలం టీడీపీ వాళ్ళకే చేస్తాం, టీడీపీ ఉండే వాళ్ళకే పర్మిషన్ ఇస్తాం, టీడీపీ ఉండే వాళ్ళకే పెన్షన్లు ఇస్తామని అనుకుని ఉంటే అసలు ప్రజలు నచ్చరు. ఇప్పుడు ఇదే చేస్తుంది ప్రభుత్వం. మా వైసీపీ వాళ్ళు వాళ్ళకే చేస్తాం, వాళ్ళు కూడా చేయలే. పాపం ఎంతో కష్టపడి చిన్న చిన్న కాంట్రాక్టులు అందరూ నాశనం అయిపోయారు. ఇసుక ఆఖరాకి ఇసుక కూడా ఫ్రీ చేసాం తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఫ్రీ శాండ్. అట్లాంటిది వీళ్ళు దానికి రేటు పెట్టారు. ఎప్పుడైతే రేటు పెట్టారో బిల్డర్స్కి కాస్ట్ పెరిగిపోయింది, వాళ్ళకి వచ్చే ఇన్కమ్ తక్కువ, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తగ్గిపోయింది. ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తగ్గిపోయిందో దానివల్ల బేల్దారులు ఇబ్బంది పడ్డారు, బేల్దారు కూలీలు ఇబ్బంది పడ్డారు, ప్లంబర్కి వర్క్ లేదు, ఎలక్ట్రీషియన్కి లేదు, అందరికీ వర్క్స్ పోయినాయి.
ఎప్పుడు ఒక సెక్టర్ దెబ్బతింటే దానికి సంబంధించిన సెక్టర్లన్నీ దెబ్బతింటాయి. అది విజన్ లేని నాయకుడు జ జగన్మోహన్ రెడ్డి తెలీదు. అదే విజన్ ఉండే నాయకుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ఒకటే అంటాడు, ఒక సెక్టర్ సక్సెస్ అయితే దానికి సంబంధించిన సెక్టర్లన్నీ సక్సెస్ అవుతాయి, దాని మీద బతికే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. ఈ రాష్ట్రంలో కన్స్ట్రక్షన్ యాక్ట్ పోయింది, అందరూ పరిగెత్తేసారు ఎక్కడికి? తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక. దేనికి పరిగెత్తారు? ఈయన చేసిన పనికే. ఇండస్ట్రీ ఒకటి లేదు. ఇండస్ట్రీ రాకుంటే ఉద్యోగాలు ఎక్కడ వస్తాయండి? యువత పరిస్థితి ఏంది? యువత భవిష్యత్తు ఏంది? ఏ ఇంటికైనా పో, సార్ మావాడు బీటెక్ చదివాడు, ఎంబీఏ చదివాడు, ఎంసీఏ చదివాడు, ఖాళీగా ఉన్నాడు, వాళ్ళకు ఉద్యోగం వచ్చేటట్టు చేయండి, మాకు ఇంకేం అవసరం లేదు అంటున్నారు. వాళ్ళు చాలా క్లియర్గా అసలు మీరు ఇచ్చే ఏం వద్దు మాకు, అసలు మీరు రోడ్డు కూడా వేయబడలే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తర్వాత, డ్రింకింగ్ వాటర్ లేని సంగం బ్యారేజ్ కూడా తర్వాత, మా వాడికి ఉద్యోగం వచ్చేటట్టుగా చేయండి. ఉద్యోగం రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారాలు వ్యాపారాలు అందరికీ పెరగాల. బట్ ఈ ప్రభుత్వంలో అది లేదు. అలాంటి విజన్ ఉన్న నాయకుడు ఒకే ఒక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం రాష్ట్రంలో వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో అదేవిధంగా పరిపాలన సాగించడం జరుగుతుంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, తెలుగుదేశం పార్టీగా ఎమ్మెల్యేగా నెల్లూరు సిటీ నుంచి నేను కంటెస్ట్ చేస్తున్నాను, పార్లమెంటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు. వారు కూడా యాక్చువల్గా అజాత శత్రువు, ఆయన ఎవరికి శత్రువులు, హెల్ప్ చేయటం తప్పితే ఆయనకి ఏమీ మిగతా పట్టించుకోడు. కాబట్టి మా ఇద్దరిని కల్పిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాడు, నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను, నెల్లూరును ఒక స్మార్ట్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.